ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో కొత్త తరహా మోసం, ప్రజలందరికీ బిగ్ అలర్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. మాదాపూర్లోని ఒక నకిలీ IT కంపెనీలో కొన్ని వందల మంది నిరుద్యోగులను మోసం చేసింది. శిక్షణ, ఉద్యోగ నియామకాల కోసం బాధితుల నుంచి భారీ మొత్తంలో డబ్బులు చెల్లించేలా మోసగించింది. నిరుద్యోగ యువతకు శిక్షణ, ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చి కోట్లాది రూపాయలు దోచుకుంది. రాత్రికి రాత్రే బోర్డు తిప్పేసింది. దీని వెనుక సూత్రధారి స్వామి నాయుడు, అతని కుటుంబం పరారీలో ఉన్నారు. ఎన్ఎస్ఎన్ ఇన్ఫో టెక్ కంపెనీ గత కొన్ని నెలలుగా మాదాపూర్లో ఒక భవనంలో కార్యాలయం పెట్టుకొని పనిచేస్తుంది. ఇది ఫుల్ స్టాక్ డెవలపర్గా, డేటా సైన్స్, సైబర్ సెక్యూరిటీ వంటి అధిక డిమాండ్ ఉన్నటువంటి కోర్సుల్లో శిక్షణ అందించింది. శిక్షణ తర్వాత తన కంపెనీలో ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది. ప్రతి నిరుద్యోగి దగ్గర రెండు లక్షల యాభై వేల రూపాయల నుంచి మూడు లక్షల వరకు వసూలు చేసింది. ఈ విధంగా మొత్తం నాలుగు వందల మంది విద్యార్థుల నుంచి దాదాపు పది నుంచి పన్నెండు కోట్లు వసూలు చేసిందనమాట. అయితే ఎప్పట్లాగే ఉదయం తరగతులకు వచ్చిన నిరుద్యోగులు షాక్ అయ్యారు. కంపెనీ బోర్డు తిప్పేసింది. శిక్షణ ఇవ్వకుండా తలుపులు మూసి ఉంచారు. యాజమాన్యం ఫోన్లు స్విచ్ ఆఫ్ వచ్చాయి. వాట్సాప్ గ్రూపులో డిలీట్ చేశారు. స్వామినాయుడు, అతని భార్య, కంపెనీకి చెందిన మరికొందరు ముఖ్య వ్యక్తులు కనిపించడం లేదు. నిరుద్యోగులు ఆఫీస్కు చేరుకొని తలుపులు తట్టినప్పుడు ఎవరు స్పందించలేదు. మాకు కూడా అద్దె చెల్లించలేదు. ఎవరో వచ్చి లాక్ వేశారు. ఇంటి యజమాని చెప్పడంతో విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపైన బాధితులు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆ కంపెనీ డైరెక్టర్ స్వామినాయుడు శిక్షణ పూర్తయిన తర్వాత వారికి కంపెనీలో ఉద్యోగం ఇస్తామని ఉద్యోగులకు చెప్పాడు. అతని మాటలు నమ్మి ఇక ఏదైతే అభ్యర్థులు డబ్బులు చెల్లించారు. ఆ తర్వాత నాయుడు ఆ డబ్బులతో పరారయ్యాడు. బాధితులు సైబర్ పోలీసులకు ఆర్థిక నేరాల విభాగాన్ని ఆశ్రయించారు. వారు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారనమాట.